అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగాను ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా రేపు సోమవారం రక్షాబంధన్. ప్రతి ఒక్క సోదరులకు సోదరిమణికి రక్షాబంధన్ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి అన్న చెల్లికి తమ రక్షణగానే ఉండాలి, అంతే తప్ప తన బాధ్యతగానే ఉండాలి. ప్రతి చెల్లి కూడా తను కాపాడుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఎన్నో దుర్మార్గమైన సంఘటనలు మనం చూస్తున్నాం. అదేవిధంగా కోల్కతాకి చెందిన మోహిత అనే డాక్టర్ అత్యాచారం గురైబడి చాలా చాలా భయంకరమైన పరిస్థితిలో ఆమె చంపేశారు. అదేవిధంగా చాలామంది తమ తండ్రిని తమ కూతురికి రక్షణగా నిలబడాలి, మంచి దారిలో నడిపించాలి. ప్రతి ఒక్కరు కూడా కూతుర్ని బాధ్యతగా చూసుకోవాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనం, దుష్టుల చేతిలో నుండి దేవుడు నిన్ను విడిపించును, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను రక్షించును. దుష్టుల చేతిలో నుండి దేవుడే కాపాడాలి. ఇలా అత్యాచారానికి గురైన ప్రతి ఒక్కరికి కూడా దేవుడే రక్షించాలని వేడుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించను గాక. అందరికీ వందనాలండి.